మమ్మీ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మమ్మీ ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీయే కదా, మన ఫ్యామిలీ అందరికీ హాయ్. ఈరోజు మమ్మీ డాడీ తోటలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి
చల్లగా జ్యూస్ చేదిద్దామని ఇలా స్టార్ట్ చేశాను. ముందు పుచ్చకాయ కడిగి ముక్కలు చేసి మిక్సీ గిన్నెలో వేశాను.
మొదటిసారి పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నాను కదా, ఎలా ఉంటుందో ఏమో మమ్మీయే చెప్పాలి. ఇంకా ఇందాక ముక్కలు కట్ చేసుకున్నాను కదా, దాంట్లో టూ స్పూన్ షుగర్ వేసాను. ఇంకా మిక్సీ గిన్నె మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. అంటే మరీ అంత మెత్తగా పట్టలేదు, నార్మల్గా పట్టాను.
ఎందుకంటే పంట కింద పల్పు తగులుకుంటే బాగుంటుందని చెప్పి పట్టాను. ఇలా చూడ్డానికి అయితే బాగుంది, తాగడానికి ఎలా ఉంటుందో ఏమో మమ్మీ తాగి చెప్పాలి.
జ్యూస్ చేసే అర్ధగంట ముందే సబ్జా గింజలు నానబెట్టాను. ఈ నానబెట్టిన సబ్జా గింజల్ని నేను చేసిన జ్యూస్లో వేసాను. ఎండాకాలం సబ్జా గింజలు చాలా మంచిదని అందరికీ తెలుసు కదా. ఈ జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టి మమ్మీ వచ్చిన తర్వాత ఇచ్చేస్తాను మమ్మీకి. జ్యూస్ ఎలా ఉందో మమ్మీ చెప్పిద్ది, వీడియో ఎలా ఉందో మీరు చెప్పండి.